హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. టమాటా రసం ఇలా పెట్టి చూడండి, ప్లేట్లో పోసుకోవటం కాదండి, గ్లాస్లో పోసుకుని తాగేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా 5 టమాటాలు బాగా పండిని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత చూపిస్తున్నంత చింతపండు చాలా తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు బాగా చేత్తోటి ఇలా పిసకాలండి. ఇప్పుడు ఈ టమాటాల్లో కొత్తిమీర కాడలు వేసుకోవాలండి. కొత్తిమీర కాదు, కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఇవి కూడా వేసి బాగా చేత్తోటి ఇలా బాగా పిసకాలండి. మెత్తగా గుజ్జంతా బయటకు వచ్చేంత వరకు ఇలా పిసకాలి. అలా అని చెప్పి మిక్సీలో వేసుకోకండి, రసం అస్సలు బాగోదు. ఇలా మెత్తగా పిసికిన తర్వాత 2-3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అంటే అర లీటర్ పైనే పోసాను నేను. ఇప్పుడు ఈ టమాటాలు పిప్పు తీసేయాలండి. అంటే అంతా తీసేయకూడదు, కొంచెం ఉంచాలండి. అప్పుడే మనకి రసం టేస్ట్ బాగుంటుంది. అంతా తీసేస్తే అంత బాగుండదండి, ఇలా ఉంచాలి. ఇప్పుడు ఈ తీసుకున్న రసాన్ని ఒక గిన్నెలో పోసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత ఒక పెద్ద స్పూను రాళ్ళుప్పే వేసుకోండి, బాగుంటుంది. తర్వాత కట్ చేసుకున్న 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నానండి. ఈలోపు చారు మరుగుతూ ఉంటుంది. మనం దీంట్లో కావాల్సినవి దంచుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్లో 4 వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క, ఒక చిన్న స్పూను జీలకర్ర, ఒక పెద్ద స్పూను మిరియాలు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూను ధనియాలు వేసి వీటిని రోల్లోనే దంచుకోవాలండి. మిక్సీ వేస్తే అంత బాగుండదు, మెత్తగా వచ్చేస్తుంది. ఇలా పచ్చపచ్చిగానే దంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, రసం బాగా మరుగుతుంది కదా. మనకి రసం ఎలా మరిగిందని తెలియాలంటే ఇలా పచ్చిమిర్చి పట్టుకుని చూస్తే మెత్తగా ఉంటే చాలండి, పర్ఫెక్ట్గా రసం మరిగినట్టు. ఇప్పుడు దంచుకున్నది రసంలో వేసేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా దంచుకుని రసం పెట్టుకుంటే ఆహా, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదండి, 2-3 నిమిషాలు సరిపోతుంది. టమాటాల్లో కొత్తిమీర కాడలు వేసి పిసికాం కదండి, అందుకే కొంచెం కొత్తిమీర వేశాను. ఇప్పుడు పోపుకి చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్ జీలకర్ర, చిన్న స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు 4 ఎండుమిర్చి వేసుకోవాలి. కాడలతో సహా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో చిటికెడు ఇంగు వేసుకుని పోపు వేస్తే రసం చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇలాగే ఇంగు వేసే పోపు వేస్తాను. ఇప్పుడు ఇలా వేగిన ఈ పోపుని రసంలో వేసేసుకోవటమే. చాలా సింపుల్గా ఉంది కదండి, రుచి మాత్రం గ్లాసులో పోసుకుని తాగేంత రుచి ఉంటుంది. ఈ టమాటా రసం రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.